Welcome to my channel SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం, 28వ తేదీ జనవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో ANANTAPURAM టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా ANANTAPURAM మార్కెట్లో stock చూసుకుంటే 85,000 రావడం జరిగింది. 85,000 stock రావడం జరిగింది. నేటితో పోలిస్తే ఈరోజు 10,000 stock తగ్గింది. ఇక ANANTAPURAM మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 30 రూపాయల నుంచి మొదలై 70 రూపాయలు, 80 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 80 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 120, 130 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 130 రూపాయల నుంచి మొదలై 150, 160 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు ANANTAPURAM మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 180 రూపాయలు వేయడం జరిగింది. 180 rupees top rate. నిన్నటితో పోలిస్తే ఈ రోజు టాప్ rate 40 రూపాయలు ధర తగ్గింది. నిన్న 220 రూపాయలు, ఈరోజు 180 రూపాయలు టాప్ rate. మనకి యావరేజ్గా చూసుకుంటే 80 రూపాయల నుంచి 100, 150 రూపాయల వరకు ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.